Kamareddy లో ఎక్సైజ్ కానిస్టేబుల్ ను నార్కోటిక్స్ డిపార్ట్మెంట్ అదుపులోకి తీసుకుంది. కల్లు ముస్తేదారులతో కలిసి అల్ప్రాజోలం దందాను హైదరాబాద్ నార్కోటిక్స్ డిపార్ట్మెంట్ అధికారులు భగ్నం చేశారు. రెండు రోజుల క్రితం కామారెడ్డి ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ కు చెందిన ఒక కానిస్టేబుల్ ను ఇద్దరు కల్లు ముస్తేదారులను అదుపులోకి తీసుకున్నారు. వారి దగ్గర నుంచి మూడు కోట్ల విలువైన ముప్పై కిలోల అల్ఫ్రాజోలంను స్వాధీనం చేసుకున్నట్లు తెలిసింది. అల్ఫ్రాజోలంను కల్తీ కల్లులో తయారీలో వినియోగిస్తారు. కామారెడ్డి జిల్లాలో కల్తీ కల్లును కొందరు సిండికేట్గా ఏర్పడి మత్తు పదార్థాలను కలిపి విక్రయిస్తున్న విషయం ఇటీవల వెలుగులోకి వచ్చింది. కామారెడ్డి ఎక్సైజ్ ఎస్హెచ్ఓ కార్యాలయంలో కానిస్టేబుల్గా పనిచేసే వ్యక్తితో పాటు మరో ఇద్దరిని హైదరాబాద్ నార్కోటిక్స్ డిపార్ట్మెంట్ అదుపులోకి తీసుకుంది. ఈ కేసులో మరికొంతమంది ఎక్సైజ్ సిబ్బంది ప్రమేయం ఉన్నట్లు సమాచారం.
లాస్ట్ ఇయర్ ఉండే కదా భాయ్.
కామారెడ్డిలో ఎక్సైజ్ కానిస్టేబుల్ ను నార్కోటిక్స్ డిపార్ట్మెంట్ అదుపులోకి తీసుకుంది. కల్లు ముస్తేదారులతో కలిసి అల్ఫాజోలం దందాను హైదరాబాద్ నార్కోటిక్స్ డిపార్ట్మెంట్ అధికారులు భగ్నం చేశారు. రెండు రోజుల క్రితం కామారెడ్డి ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ కు చెందిన ఒక కానిస్టేబుల్ ను ఇద్దరు కల్లు ముస్తేదారులను అదుపులోకి తీసుకున్నారు. వారి దగ్గర నుంచి మూడు కోట్ల విలువైన ముప్పై కిలోల అల్ఫాజోలంను స్వాధీనం చేసుకున్నట్లు తెలిసింది. అల్ఫాజోలంను కల్తీ కల్లులో తయారీలో వినియోగిస్తారు. అయితే కామారెడ్డి జిల్లాలో కల్తీ కల్లును కొందరు సిండికేట్గా ఏర్పడి మత్తు పదార్థాలను కలిపి విక్రయిస్తున్న విషయం ఇటీవల వెలుగులోకి వచ్చింది. కామారెడ్డి ఎక్సైజ్ ఎస్హెచ్ఓ కార్యాలయంలో కానిస్టేబుల్ గా పనిచేసే వ్యక్తితో పాటు మరో ఇద్దరిని హైదరాబాద్ నార్కోటిక్స్ డిపార్ట్మెంట్ అదుపులోకి తీసుకుంది. ఈ కేసులో మరికొంతమంది ఎక్సైజ్ సిబ్బంది ప్రమేయం ఉన్నట్లు సమాచారం.